రాష్ట్ర అసెంబ్లీకి, లోక్సభకి మే పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అనేక పార్టీలు పోటీలు చేస్తూ ఉన్నారు. మేము కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అన్నీ అమలు చేస్తామని చెప్పి అధికారంలో ఉన్న వైసీపీ చెప్తూ ఉంది. మా కాలంలో మేము బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి tdp కూడా చెప్తూ ఉంది. దీంట్లో ఉన్న వాస్తవ వాస్తవాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల మంది కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి నిర్దిష్టంగా రెండు హామీలు ఇచ్చింది. ఈ హామీలను ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు నేరుగా మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ప్రాతిపదికన వేతనాలను చెల్లిస్తామని, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా వాళ్ళ అర్హత, సీనియారిటీ పరిగణలోకి తీసుకుని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి హోదాలో మాట్లాడినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వేరు వేరు కాదు, వాళ్ళిద్దరూ చదివిన చదువు ఒకటే, చేసి పని ఒకటే, కాబట్టి వాళ్ళందరినీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా రెగ్యులర్ చేయాలి. telugudesam ప్రభుత్వం కనుక చెయ్యలేకపోతే మేము అధికారంలోకి వచ్చి చేస్తామని చెప్పి మాట్లాడారు. అలాగే ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలోనే, సెక్రటేరియట్లోనే ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పారు. ఈ రెండు నిర్దిష్ట హామీలు కూడా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అమలు చెయ్యలేదు. ఎందుకు అమలు చేయలేదని చెప్తూ ఉన్నామంటే, ఒకటి, ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. మరొక అరవై వేల మంది వివిధ శాఖలు, సంస్థల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అయినా అవుట్సోర్సింగ్ అయినా వాళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేల్స్ అమలయ్యేవి జీవో నెంబర్ మూడు ప్రకారం. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తానన్న వైసీపీ ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోగా ఉన్న మినిమం టైం స్కేల్ను కూడా తగ్గిస్తూ జీవోలు జారీ చేసింది. దీనివల్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నెలకి ఐదు వేల నుంచి పదమూడు వేల రూపాయలు నష్టపోయారు. మినిమం టైం స్కేల్ అంటే రెగ్యులర్ ఉద్యోగి తాలూకు కనీస బేసిక్ని వేతనంగా చెల్లించేవారు. దాని ప్రకారం ప్రస్తుతం అమల్లో ఉన్న పిఆర్సీ ప్రకారం లోయెస్ట్ క్యాడర్ అంటే క్లాస్ ఫోర్ క్యాడర్లో పనిచేస్తున్న వాళ్ళకి ఇరవై వేల రూపాయలు జీతం ఇవ్వాలి. కానీ ఈ ప్రభుత్వం ఇరవై వేలకు బదులుగా పదిహేను పదిహేను వేల రూపాయలతోటే జీవో ఏడిచ్చారు. అంటే మూడు క్యాడర్ల కింద అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విభజించారు. ఒక క్యాడర్కి పదిహేను వేలు, ఒక క్యాడర్కి పద్దెనిమిదిన్నర వేలు, ఓ క్యాడర్కి ఇరవై ఒక్కన్నర వేలు వేతనాలతో జీవో ఏడిచ్చారు. వేతనాలు పెరిగినట్టుగానే కనపడతాయి, వేతనాలు పెరిగాయి. అయితే ఇవ్వాల్సిన వేతనాలు అంటే రెండు వేల ఎనిమిది నుంచి ఈ రాష్ట్రంలో అమలైన పద్ధతికి భిన్నంగా ఆ పద్ధతి కంటే వేతనాలను బాగా నెలకి ఐదు వేల నుంచి పదమూడు వేల రూపాయలు తగ్గించి ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసింది. ఇవాళ ప్రభుత్వ విధానాల వల్లే ధరలు పెరుగుతున్నాయి. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెరిగాయి. కానీ ఆ ధరలకు అనుగుణంగా వేతనాలు చెల్లించకుండా ప్రభుత్వం అన్యాయం చేసింది. రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం చెప్తోంది మేము ఆప్కాస్ తీసుకొచ్చామని. మంచిదే, ప్రైవేట్ కాంట్రాక్టర్ లేకుండా మీరు ఆప్కాస్ని తీసుకొచ్చారు. కానీ ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వకుండా నెలకి ఐదు వేల నుంచి పదమూడు వేలు తగ్గించడం అంటే ఓ చిరుద్యోగులుగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పొట్టగొట్టడం తప్ప మరొకటి కాదు. మేము కాంట్రాక్టర్లు లేకుండా, కాంట్రాక్టర్ల వ్యవస్థ తీసేయడం ద్వారా వాళ్ళ కమిషన్ లేకుండా, జిఎస్టీ లేకుండా వేతనాలు మేము ఎక్కువ ఇస్తాం, ఎక్కువ చెల్లించవచ్చు అని చెప్పి విధానాన్ని కూడా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజుకి కూడా వైద్య ఆరోగ్య శాఖలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పేరిట, వన్ నాట్ ఫోర్ పేరిట, వన్ నాట్ ఎయిట్ పేరిట, వన్ నాట్ ఎయిట్ ఫీడర్ అంబులెన్స్ పేరిట కాంట్రాక్టర్లు కొనసాగుతూనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎందుకు రద్దు చేయలేదు? ఇది మేము అడుగుతున్నాం. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి అందరినీ రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. కానీ రెండు వేల పద్నాలుగు జూన్ దాకా మాత్రమే ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. పదివేల నూట డెబ్భై ఏడు మందిని మేము రెగ్యులర్ చేస్తాం. కానీ ఆచరణలో అది అమలైందా? అమలు కాలేదు. కేవలం మూడు వేల మంది మాత్రమే రెగ్యులర్ అయ్యారు. మీ ఉత్తర్వుల ప్రకారమే, మీరు చెప్పిన లెక్కల ప్రకారమే డెబ్భై శాతం మంది అసలు రెగ్యులరే కాలేదు. ఎక్కడ ఎన్నికల ముందర కానీ ఎన్నికల తర్వాత కానీ మేము రెండు వేల పద్నాలుగు జూన్ దాకా ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని మాత్రమే రెగ్యులర్ చేస్తామని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ చివరికి వచ్చేటప్పటికి అది కూడా ఎన్నికల ముందర కేవలం రెండు వేల పద్నాలుగు జూన్ దాకా ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు మాత్రమే రెగ్యులరైజ్ అన్నారు. ఇది సరైంది కాదు. ఇవాళ మన రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ పథకాలు, అంటే అది సమగ్ర శిక్ష కావచ్చు, నేషనల్ హెల్త్ మిషన్ కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, వెలుగు కావచ్చు, ఇట్లా ఇటువంటి స్కీమ్స్, ఆయుష్ కావచ్చు, లేదా ఆర్బీఎస్కే కావచ్చు, ఎన్టీఈపీ కావచ్చు, ఇట్లా స్కీములు అనేక స్కీములు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర one nought four, one nought eight కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న వాళ్ళు దాదాపు లక్ష మంది పనిచేస్తూ ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళెవ్వరికీ కూడా మినిమం టైం స్కేళ్ళు అమలు కావటం లేదు. ఇవాళ మేజర్గా సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్, విద్య, వైద్యం ఈ రెండింటిలోనే యాభై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళెవ్వరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయలేదు. మరి ఇది ఉన్న అంతకు ముందర అందరికీ ఎంటీఎస్ అమలు అయ్యేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఎంటీఎస్ తీసేయడం వల్ల ఈ ప్రభుత్వ పథకాల్లో, అంటే ప్రభుత్వ శాఖల్లోనూ, ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఎలక్ట్రిసిటీ, ఆర్టీసీ, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ ప్రభుత్వ పథకాలు నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, వెలుగు, ఉపాధి హామీ, one nought four, one nought eight, Tallibidda express, AYUSH, N T P, national mental health programme, ఇట్లా రకరకాల ప్రభుత్వ స్కీమ్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కేజీబీవీ లాంటి ప్రభుత్వ సొసైటీలో పనిచేస్తున్న ఉద్యోగులు, యూనివర్సిటీ ఉద్యోగులు, టీటీడీ లాంటి ధార్మిక సంస్థలో ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా మినిమం టైం స్కేల్ వీళ్లలో మెజారిటీ దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఎంటీఎస్ అమలు కాకపోవడం ద్వారా, అది అమలు చేయకపోవడం ద్వారా రాష్ట్రం అన్యాయం చేసింది. దీన్ని సరిచేయలేదు. ఇప్పుడు మళ్ళా మాకే ఓటేయండి అని చెప్పి వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. కానీ రెండు వేల పద్నాలుగు జూన్ దాకానే చేస్తామని ఉత్తర్వులు ఇచ్చారు. దాన్ని ఆహ్వానిస్తున్నాం. అయితే ఆ పదివేల నూట డెబ్బై ఏడు ఏదైతే లెక్క చెప్పారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయకుండా కేవలం మూడు వేల మందిని మాత్రమే రెగ్యులర్ చేశారు. రకరకాల సాకులు చెప్పారు. ఇది ఇవాళ ఉన్న స్థితి. అంటే ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఓ తీవ్రమైన అన్యాయానికి గురయ్యారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించబట్టం లేదు. ఒక పక్క సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం మినిమం టైం స్కేల్ అమలు చేయాలి, సుప్రీంకోర్టు తీర్పు అమలు లేదు. Contract labour and abolition act nineteen seventy ప్రకారం వీళ్ళు కాంట్రాక్ట్లో పనిచేస్తున్న ఎట్లాగైనా కానీ వీళ్ళందరికీ కూడా రెగ్యులరైజేషన్లో తేడా ఉంటే ఉండొచ్చేమో కానీ ఇచ్చే జీతాలు సౌకర్యాల విషయంలో రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇవ్వాలి, సౌకర్యాలు ఇవ్వాలి. ఇది చట్టం చెప్తోంది. ఇవాళ గత telugudesam ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ycp ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి తీవ్ర అన్యాయం చేశాయి, ద్రోహం కూడా చేశాయి. అంటే ఇచ్చిన హామీలు అమలు చేయకుండా, అంటే ఇవ్వాల్సిన వేతనాలు చట్ట ప్రకారం ఇవ్వాల్సిన వేతనాలు ఇవ్వలేదు, సక్రమంగా రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా అమలు చేయాల్సిన సౌకర్యాలను కూడా అమలు చేయకుండా అన్యాయం చేశాయి. ఇవాళ మేం మేం బాగా చేసామంటే మేం బాగా చేసామని చెప్పి చెప్పుకుంటూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. అమలు చేయ చేయకపోగా అమలు చేయకపోగా అంతకు ముందరున్న మినిమం టైం స్కేల్ ఏదైతే ఉందో ఎంటీఎస్ రెండు వేల ఎనిమిది నుంచి రాష్ట్రంలో అమలైన ఎంటీఎస్ని రద్దు చేస్తూ తక్కువ వేతనాలతో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని మూడు కేటగిరీలుగా విభజించి telugudesam ప్రభుత్వ హయాంలో జీవో నూట యాభై ఒకటి విడుదల చేశారు. ఈ ప్రభుత్వ హయాంలో మరింత నష్టం కలిగిస్తూ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు తగ్గిస్తూ జీవో ఏడు విడుదల చేశారు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాల హయాంలోనూ, అంటే గత పది సంవత్సరాల కాలంలోనూ కనుక చూస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తీవ్ర అన్యాయానికి గురయ్యారు, వివక్షకు గురయ్యారు. వీళ్ళ గురించి పట్టించుకున్న నాథుడే లేదు. ఇతర ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరూ కూడా మేము కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి మేము పట్టించుకున్నాం, మేము చేసాం మేము చేసాం అని చెప్పి వాళ్ళు ప్రకటనలు చేసుకుంటూ ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి మేము ప్రభుత్వాన్ని అడిగామని చెప్పి ప్రకటనలు చేసుకుంటున్నారు. వీళ్ళెవ్వరూ కూడా దీని మీద గొంతెత్తలేదు, దీని మీద నిలబడలేదు. కాబట్టి భవిష్యత్తులో అయినా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈ విషయాలన్నీ కూడా ఆలోచించాలి. సమస్యల పరిష్కారం కోసం ఐక్యంగా వెళ్ళాలి, ఐక్యంగా ముందుకెళ్ళి సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఐక్య కార్యాచరణకి శ్రీకారం చుట్టి అందరూ ఓ తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల నేపథ్యంలో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ విధానాన్ని మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వ్యవస్థ ఎడల, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి వాళ్ళ వైఖరి ఏంటో నిర్దిష్టంగా ప్రకటన చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ వైఖరి నిర్దిష్టంగా ప్రకటన చేసేటట్టు మనం ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. మన అనేక పోరాటాలు పోరాటాల ద్వారానే మనం కొన్నైనా విజయాలను సాధించుకున్నాం. అది ఫ్యూనరల్ ఛార్జెస్ కానీ, యాక్సిడెంటల్ డెత్కి ఎక్స్గ్రేషియా కానీ, లేకుంటే నూట ఎనభై రోజులు వేతనంతో కూడిన కూడిన మెటర్నిటీ లీవ్ కానీ, రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతంలో పిఎఫ్ ఈఎస్ఐలు కానీ, లేకుంటే వైద్య నేషనల్ హెల్త్ మిషన్లో ముప్పై ఐదు క్యాజువల్ లీవులు కానీ, సమగ్ర శిక్షలో ఒక మేర వేతనాలను ఇరవై మూడు శాతం పెంచుకోవడం కానీ, ఇవన్నీ కూడా పోరాటాల వల్ల వచ్చే తప్ప ఎవరూ దయదలిచి మాత్రం ఇవ్వలేదు. ఇప్పటికైనా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి భవిష్యత్ పోరాటాలకి సిద్ధం కావాలి. ఇవాళ ప్రభుత్వ విధానాల వల్లే ధరలు విపరీతంగా పెరిగాయి. ఆ ధరలకు అనుగుణంగా మనకు కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఇండస్ట్రీస్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా కరువు భత్యం చెల్లిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ సేవల్లో ఉన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి డిఏ చెల్లించడం లేదు. మరి ఇండస్ట్రియల్లో పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్స్కి వీడిఏ ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఎందుకు వీడిఏ ఇవ్వరు? ఇవాళ వన్ not eight సేవలలో దాదాపుగా పన్నెండు గంటల రోజుకి పనిచేయాల్సి వస్తుంది. ఎనిమిది గంటల పని విధానం అక్కడ అమలవుతున్న పరిస్థితి లేదు. ప్రైవేట్ కాంట్రాక్టర్లు కొనసాగుతూ ఉన్నారు. వన్ నాట్ ఫోర్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. సమగ్ర శిక్షలో, నేషనల్ హెల్త్ మిషన్లో అక్కడ పనిచేస్తున్న కాంట్రాక్ట్ అయినా, అక్కడున్న ఆప్కాస్ ద్వారా పనిచేస్తున్న వాళ్ళైనా, వాళ్ళెవరికి కూడా ఎంటీఎస్ అమలు కాని పరిస్థితి ఉంది. అట్లాగే ఇవాళ ఈ ఉద్యోగులు దాదాపు ఈ మూడు లక్షల మంది ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలు ఏవి కూడా అమలు కావట్లేదు. అంటే సిఎఫ్ఎంఎస్ ద్వారా వేతనాలు తీసుకుంటున్నారు, మీకు బాగా వేతనాలు ఇస్తున్నాయని చెప్పి ఏ ప్రభుత్వ పథకాన్ని కూడా అమలు కావట్లేదు. కుటుంబ సభ్యులకున్న పెన్షన్ కావచ్చు, వైట్ రేషన్ కార్డు కావచ్చు, వాటిని కూడా తొలగించిన పరిస్థితి ఉంది. అంటే చిరుద్యోగులుగా అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా అమలు కావట్లేదు. ఈ కాలంలో ఈ ఈ ఐదారు నెలల కాలంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల రిటైర్మెంట్ కూడా ప్రారంభమైంది. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే మెడికల్ హెల్త్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు రిటైర్ అవుతున్న పరిస్థితి ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రిటైర్ అవుతున్న పరిస్థితి ఉంది. రెగ్యులర్ ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు చేశారు, కానీ కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాత్రం రిటైర్మెంట్ వయసు పెరగలేదు. రిటైర్ అయిన తర్వాత ఎటువంటి పెన్షన్ కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ లేవు. కనీసం గ్రాట్యుటీ కానీ లేకుంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏది కూడా లేదు. కాబట్టి కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. ఈలోగా ఎంటీఎస్ అమలు చేయాలి. అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రిటైర్మెంట్ వయస్సుని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్గా చెల్లించ చెల్లించాలి. అట్లాగే దీంతో పాటుగా ప్రభుత్వ స్కీముల్లో నేషనల్ హెల్త్ మిషన్ కావచ్చు, సమగ్ర శిక్ష కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, వెలుగు కావచ్చు, one nought four, one nought eight, లేకుంటే వన్ నాట్ టూ, ఆయుష్, ఇటువంటి అనేక స్కీములు. అలాగే ఆరోగ్య ఆరోగ్య మిత్రాలు, ఆరోగ్యశ్రీ పథకంలో పనిచేసే ఉద్యోగులు, ఇట్లా వీళ్ళందరు వీళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయాలి. వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇతర రాష్ట్రాల్లో రెగ్యులరైజ్ చేసే అంశాన్ని కూడా పరిశీలించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఈ గత రెండు వేల ఐదు నుంచి ఇప్పటిదాకా చేసిన అనేక పోరాటాలకి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు మద్దతిచ్చాయి, వామపక్షాలు మద్దతిచ్చాయి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా మన పోరాటాలు మన తరఫున అసెంబ్లీలో ప్రశ్నించి వాళ్ళని మనం అసెంబ్లీకి పంపించడానికి మనం ఓటేసి మనం గెలిపించాలి. సో మన మన గురించి మాట్లాడి మన సమస్యల ఎడల ప్రస్తావిస్తూ మనకి మద్దతుగా నిలబడిన లెఫ్ట్ పార్టీస్ని రాబోయే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో మనం ఓటేసి గెలిపించాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.